పాతకాలం వంటలలో నాకు బగ్గంటే బగ్గిష్టమయ్యే వంట గీ మిరపకాయ సోగి. లవ్వంటే లో మంచిగుంటది. చింతకాయ మిరపకాయ వాడతాం, దాంతోపాటు జీలకర్ర, నువ్వులు, మెంతులు, ఆవాల పొడి ఇట్లా వేస్తాం కాబట్టి ఈ చలికాలంలో ఆవాలు ఇట్లా తింటే పైకి మంచి వేడి తగులుతుంది అన్నట్టు టేస్ట్ చాలా మంచిగా ఉంటుంది. ఇక మంచిగా బజ్జి మిరపకాయలు ఉంటాయి కదా, అవి కడిగేసుకొని మధ్యలో కోసి గింజలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక్క పారు ఉడికి నీళ్ళలో మొత్తం అంతా ఉప్పేసి వారు చేసుకురు అనుకోని కసకస కాకుండా ఉంటుంది అన్నట్టు. ఇక మొత్తం అంతా నూనెలో మెంతులు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు మంచిగా గోలించుకొని, మన కారం ఉండాలి కదా, బజ్జి మిరపకాయలు అంత కారం ఉండాయి. ఇక వేయించుకున్న నువ్వులు, ఆవాలు, ఉప్పు, పసుపు వేసేసి మనం చింతకాయ మంచిగా చిక్క ఉడకబెట్టుకొని ఆ చల్లగైనాక పిసికేసి ఆ జ్యూస్ ఇంట్లో పోసుకుంటా చట్నీ లెక్క పల్చగా మనం మిక్సీ పట్టుకోవాలన్నట్టు. జరంత నూనె ఎక్కువనే పడుతుంది. అందులో ఆవాలు, జీలకర్ర, అట్లనే మనము ఆల్రెడీ కోసి పెట్టుకున్న బజ్జి మిరపకాయలు ఉన్నాయి కదా, అవి అల్లం ఎల్లిగడ్డ ముద్దేసి ఒక 2 నిమిషాలు గోలించుకోరు, మొత్తం బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇక చల్లగా అయిపోయిన తర్వాత ఆల్రెడీ పేస్ట్ చేసుకున్నాం కదా, ఇగో ఈ కన్సిస్టెన్సీలో వేసి కలుపుకోవాలన్నట్టు. మనకు నూనె ఎక్కువ కనిపిస్తుంది కానీ ఊరినాక మంచిగా సరిపోతుంది. మంచిగా పుల్లగా కారంగా అబ్బా ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటుంది. ఈ తాప మీరు కంపల్సరీ ట్రై.